సై సినిమాలో భిక్షు యాదవ్ గుర్తొస్తున్నారు, విలన్. ఎవరు సో ఎవరిష్టం వాళ్ళది. సో నా వంతు ఏంటంటే నేను కాంప్లికేషన్స్ చెప్పడం. ఇలాంటి ఇది కాలమెల్లా పియర్సింగ్ అంటారండి. ఇది ఏరియాని కాలమెల్లా అంటాము. సో ఈ ఏరియా కొంచెం sensitive area and blood infections ఇక్కడ నుంచి బ్రెయిన్కి బాగా స్పీడ్గా పాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. సో ఇక్కడ ఇన్ఫెక్షన్స్ ఏవైనా వస్తే నార్మల్ దానికన్నా ఇక్కడ బ్లడ్ నుంచి బ్రెయిన్కి బాగా పాస్ అయిపోతుంది. సో అది కూడా మీరు కన్సిడర్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఆ ఏరియాలో టిష్యూ నెక్రోసిస్ అనేది చాలా కామన్గా అవుతుంది. టిష్యూ నెక్రోసిస్ అంటే అక్కడ కుళ్ళిపోవచ్చు అన్నమాట ముక్కు. సో అక్కడ కన్నం పడిపోవచ్చు. సో పర్ఫరేషన్. సెకండ్ థింగ్ ఏంటంటే హిమటోమా ఫామ్ అవ్వచ్చు. హిమటోమా అంటే అక్కడ బ్లడ్ అక్యుములేట్ అయిపోయి ఇలా ముక్కంతా వాచిపోయి ఊపిరి తీసుకోవడం కష్టం. దాన్ని మేము మళ్ళీ కట్ చేయాలి, పస్ ఫామ్ అవ్వచ్చు. ఇన్ని ఉన్నాయి. సో అందరికీ వచ్చేయాలని కాదు కానీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ ఏరియా కొంచెం డెలికేట్ అండి. మీరు ఇవన్నీ ప్రిపేర్ అయిపోతే చేసుకోండి.